హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం మీలో చాలా మంది వెయిట్ చేస్తున్నారు అండ్ రిజల్ట్ కోసం కూడా వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. అయితే మనం అనుకున్న విధంగానే విదిన్ వన్ వీక్లో వస్తుందని చెప్పాను కదా, సో అప్డేట్ అయితే వచ్చేసింది అన్నట్టు. ఇంకా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు బాగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ మీరు ఒకసారి కనుక మన యొక్క వెబ్సైట్ కనుక ఓపెన్ చేసినట్లయితే join Indian army dot nic dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తున్నాము. ఇలా వెళ్ళిన తర్వాత మనం ఇక్కడైతే చూసుకోవచ్చు, కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ రిక్రూట్మెంట్ ర్యాలీ అని ఉంది చూడండి. ఈ ర్యాలీ పైన మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకి నిన్న మొన్నటి వరకు కూడా మనకి ఇక్కడ ఏం లేదు, ఎంటీగా ఉంది. అయితే ఈ ఈ ప్లేస్లో మనకి ప్రెసెంట్ టెస్టింగ్ అని పెట్టేసి ఒక త్రీ డాక్యుమెంట్స్ అయితే ఉంచారు కదా, అది చెన్నై సంబంధించినటువంటి జెడ్ఆర్ఓకి అట్లా. సో అయితే మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క ఏఆర్ఓకి, వైజాగ్ ఏఆర్ఓ, గుంటూరు ఏఆర్ఓ అండ్ సికింద్రాబాద్ ఏఆర్ఓ, ఇలా ప్రతి ఒక్క ఏఆర్ఓకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఒకేసారి మనకి one by one one by one upload అవుతూ, నోటిఫికేషన్ అండ్ అప్లోడ్ అవుతూ మనకి ఈ యొక్క విత్ ఇన్ టూ డేస్లోనే మనకి రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి మొత్తం కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా కదా, ఈ వీడియో చేసేటప్పుడైనా రావచ్చు, సడన్గా చెప్పలేము. రాగానే మళ్ళీ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంత పెట్టారు ఏంటి అని చెప్పేసి చెప్తాను. అండ్ దానితో పాటుగా మనకి ఇంకేమైనా చేంజెస్ చేశారా అనే దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, సో అండ్ మీరు యొక్క రిక్రూట్మెంట్ కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఒకటి చెప్తున్నాను, నోటిఫికేషన్ అనేది పక్కాగా వస్తుంది. సెవెంటీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో, ట్వంటీ వన్ ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో and height one sixty six centimetres ఉంటే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచెస్ అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. క్లాసెస్ అనేది మార్చి ఫస్ట్ నుంచి మీకు రన్ అవుతాయి. అండ్ రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. బిల్డింగ్ మొత్తం కూడా ఒకే దగ్గరే ఉంటుంది అన్నట్టు, పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్ అన్నీ ఒకే దగ్గర. లేదు నాకు ఇక్కడికి రావడానికి వీలు లేదు అని అనుకున్న వాళ్ళు మన యొక్క యూఎఫ్జే యాప్లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇక్కడ ప్రతిదీ ఏ టు జెడ్ ఉంటాయి. మన యాప్లో నుంచి జాబ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. జస్ట్ మీకు త్రీ మంత్స్కి థౌసండ్ రూపీస్ ఉంటుంది అన్నట్టు ఆఫర్లో అది. అండ్ అదేవిధంగా మీకు ఒకవేళ అగ్నివీర్ ఆర్మీ జీడీ కానీ, టెక్నికల్ కానీ, నర్సింగ్ కానీ వీటికి సంబంధించినటువంటి బుక్స్ కావాలి అనుకుంటే ఇక్కడ మనము స్క్రీన్ పైన కనిపిస్తుంది చూసారు, ఇక్కడ మనకి ఈ బుక్ ఏదైతే ఉందో కదా, సో ఈ బుక్ వచ్చేసి మనకి జీడీకి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ పేపర్స్ బుక్ అన్నట్టు. ఈ యొక్క జీడీ వచ్చేసాము బైలాంగ్వేజ్ ఉంటుంది. అండ్ నర్సింగ్ అండ్ అదేవిధంగా మనకి టెక్నికల్ అనేది ఓన్లీ ఇంగ్లీష్లో వస్తుంది. ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ బుక్ అన్నట్టు విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అన్నట్టు ఇందులో. కాబట్టి ఈ బుక్ కావాలి అనుకున్న వాళ్ళు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిజల్ట్ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు కదా, మనం ఇదే జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్ కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ ఫైనల్ రిజల్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. మనం ఈ ఫైనల్ రిజల్ట్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ రిజల్ట్ అనేది ఒక fifteen to fourteen to fifteen వరకు మనకు ఏఆర్ఓసి ఇక్కడ అప్లోడ్ చేశారు. సో రిమైనింగ్ ఏఆర్ఓసి మనకి ఇక్కడ వస్తూ ఉంటాయి ఇంకా. ఓకే, రిజల్ట్కి నోటిఫికేషన్కి సంబంధం లేకుండా ఈ రిజల్ట్ రిజల్ట్ ఇస్తాడు, నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ ఇస్తాడు. ఈ రిజల్ట్ కూడా మనకి ఎప్పుడైనా సడన్గా రావచ్చు కాబట్టి విత్ ఇన్ త్రీ డేస్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎవరైతే అప్లికేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో, సిద్ధంగా ఉండే వాళ్ళకి నేను ఏ డాక్యుమెంట్స్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలని చెప్తాను. వీడియోని మనం క్లియర్గా చూడండి మీరు. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు ఇంతకుముందు కనుక అప్లికేషన్ చేస్తుంటే మీరు మీ యొక్క ఆధార్లు ఎటువంటి చేంజెస్ చేయకుండా మీ మొబైల్ నెంబరు అప్పటిది అండ్ మెయిల్ ఐడి అప్పటిదే ఉంటే మీరు లాగిన్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ కొత్తగా అప్లికేషన్ చేయాలనుకున్న వాళ్ళకు ఫస్ట్ మీరు మీ యొక్క టెన్త్ మెమోలో డీటెయిల్స్ ఎలా ఉన్నాయో యాజ్ it ఈస్గా మీ ఆధార్ కార్డులు కూడా అలానే ఉండాలి. అలా లేకపోతే మార్పించుకోండి, టెన్త్ మెమోలో ఉన్న విధంగానే ఆధార్లో ఉండే విధంగా చూసుకోండి. లేకపోతే మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా వస్తుంది అని అంటే డీటెయిల్స్ డిఫరెంట్గా ఉంది కాబట్టి అక్కడ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేయదు. ఓకే, డిజీ లాకర్ అకౌంట్ ఎందుకంటే మీ ఆధార్ కార్డు బేస్ చేసుకుని అక్కడ తీసుకుంటుంది అన్నట్టు డీటెయిల్స్ అనేది డిఫాల్ట్గా. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. టెన్త్ మెమోలో ఎలా ఉన్నాయో మీ name, date of birth, father name ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉండే విధంగానే ఉండాలన్నట్టు. సారీ, టెన్త్ మెమోలో ఉండే విధంగానే ఆధార్లో ఉండాలి. ఓకేనా? రైట్, క్లియర్ కదా? లేకపోతే అప్డేట్ చేయించుకోండి. అండ్ అంటే టెన్త్ మెమో కావాలి మనకి, ఇక్కడ ఆధార్ కూడా కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది మీదే ఉండాలి, అది వర్కింగ్ కండిషన్లో ఉండాలి, అది ఎప్పటికీ పర్మనెంట్ ఉండేది చూసుకోండి. ప్రస్తుతానికి ఏదో అప్లికేషన్ చేసాము అట్లా నార్మల్ కానీ మీరు లైట్ తీసుకోవద్దు. Next mail I D, mail I D కూడా అది మీదే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అయితే చేయకూడదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు సిగ్నేచర్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. సిగ్నేచర్ కూడా ప్రాపర్గా చేయండి. ఓకేనా? అండ్ ఇవి మెయిన్గా అయితే మనకు కావాల్సినటువంటివి అన్నట్టు. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, Aadhaar card, tenth memo and passport, passport కూడా కావాలి. అండ్ ఎటువంటి బియర్డ్ కానీ, స్పెక్స్ కానీ, హుడీస్ కానీ, జాకెట్స్ కానీ వేయకుండా కొంచెం ఫార్మల్గా మంచిగా నీట్గా షేవ్ చేసుకొని ఫోటో దిగండి. ఓకేనా? పాస్పోర్ట్ కావాలి, సిగ్నేచర్ కావాలి, ఫోన్ నెంబర్ కావాలి, జీమెయిల్ కావాలి. ఇవి మనకి అకౌంట్ క్రియేట్ చేసుకొని అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటివి అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనకైతే ప్రతిదీ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఐటీఐ క్వాలిఫికేషన్ తోటి చేద్దామంటే ఐటీఐ సర్టిఫికేట్ కావాలా, ఇంటర్మీడియట్ దాంతో చేద్దామంటే ఇంటర్మీడియట్ ప్లస్ టెన్త్ కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా మీకు అడుగుతుంటారు, సర్టిఫికేట్స్ అని కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? సో నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ముందే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ఆ తర్వాత నాకు అది లేదు ఇది లేదంటే ఎవరేం చేయలేరు. ఓకేనా? ఎందుకంటే అప్లికేషన్ చేసుకునేది నువ్వు, ఎగ్జామ్ రాసేది నువ్వు, అది కూడా జాబ్ వచ్చిన తర్వాత నీకే కాబట్టి నేను ముందే చెప్తున్నాను. ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నప్పుడు దాన్ని ఉపయోగించుకొని మీరు రెడీగా అయితే ఉండండి. అప్లికేషన్ స్టార్ట్ అవగానే మళ్ళీ మీకు ఎలా అప్లై చేయాలి ఏంటని ప్రతిదీ చెప్తాను. మన ఛానల్ ఫాలో అవుతే మీకు రెగ్యులర్గా అన్నీ తెలుస్తుంటాయి. ఓకే, మీకు ఇప్పుడు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ అయినా కానీ ప్రతిదీ నేను చెప్పేటప్పుడు ఇప్పటి నుంచి ఫాలో అయినా కానీ రెగ్యులర్గా ప్రతి వీడియో మన యొక్క యూట్యూబ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్ రెండు ఫాలో అవుతాయి, మీకైతే ప్రతిదీ తెలుస్తుంటాయి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో అవుతుండండి, మీకోసం అది. ఓకే, ఫాలో కాకపోతే నీకు ఇన్ఫర్మేషన్ రీచ్ కాదు. చాలా మంది ఉంటారు అట్లా ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇంకా అప్లికేషన్ డేట్ ఉందా అని అంటుంటారు. కాబట్టి మీరు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి చెప్పండి వాళ్ళకి, ఇలా ఉంది ఇన్ఫర్మేషన్ ఇలా ఇస్తానని చెప్పండి వాళ్ళకి. ఓకే, అండ్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు కనుక ఆఫ్లైన్ కోచింగ్కి రావాలనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి రండి. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ గ్యారంటీ ఇస్తాను, ఈవెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా అండ్ ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching and all the best.